Welcome to PVR News. ప్రఖ్యాతగాంచిన దుర్గి శిల్పకళ ఒక అద్భుతమని, కళాకారుల అపారమైన కష్టం వల్లే యంత్రాల యుగంలో సైతం ఈ చేతి వృత్తి నేటికి సజీవంగా ఉందని పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా అన్నారు. జాతీయ హస్తకళా వారోత్సవాల సందర్భంగా దుర్గిలో ఏర్పాటు చేసిన శిల్పకళా శిక్షణ కేంద్రాన్ని పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ప్రారంభించారు. ఆమె మాట్లాడుతూ కళాభివృద్ధికి సహకారం అందిస్తామని, శిల్ప కళాకారులకు అవసరమైన స్థలాలను కేటాయిస్తామని, అన్ని కాలాలలో ముడి సరుకు అందుబాటులో ఉండేలా చూస్తామని కలెక్టర్ కృతికా శుక్లా హామీ ఇచ్చారు. శిల్ప కళాకారులకు ఇళ్ల పట్టాలు అందేలా చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మురళీకృష్ణ, నాగార్జున శిల్ప కళా కేంద్రం శ్రీనివాసాచారి పలువురు పాల్గొన్నారు.
చేస్తారు.
అండ్ ఎంత కాస్ట్ అమ్ముతారు మీరు?
ఇది కాస్ట్ ఇది 30,000.
30,000.
30,000.
లేపాక్షి వాళ్ళు తీసుకుంటారా?
లేపాక్షి.
మొత్తం లేపాక్షి.
లేపాక్షిని బయట
ఎవరు ఆర్డర్?
ఆర్డర్.
మీ సైజ్ని బట్టి, ఆర్డర్ని బట్టి.
సైజు బట్టి.
Because what I've seen is that when water falls on this, it gets marks.
అవును madam.
So utility wise, if you use it for a longer period of time, it gets all the marks on it. So you have to do some polish or something to prevent that, so that people buy more and more. So అది ఎలా చెక్ చేయాలి? You have to come to solution because you are here 2 months.
Yes.
Do proper research. Water పడితే, because these are mostly outdoor పెడతారు. ఇంత పెద్దది ఫ్రంట్ లో పెడతారు లేదా అవుట్డోర్ ఎంట్రన్స్ లో పెడతారు.
హౌస్ పక్కన లేకపోతే ఇంట్లో, ఇంట్లో పెడతారు. అవును.
సో అక్కడ నీళ్ళు పడితే, రెయిన్ఫాల్ వస్తే ఏం ఉండకూడదు దీనికి. సో ఇది ఎంత పాలిష్ పెడితే లేదా ఏం చేస్తే బాగుంటుంది without going colour, the naturality you can check.
ఇటు ఉన్నాయి మేడం, వాటర్ పడ్డ. madam మీరు జరగండి. కొంచెం జరగండి. ఈ మేడం వాటర్ పడితే డ్యామేజ్ అయింది చూడండి.
అది వేస్తాను,
ఇది అక్కడ గండి పెట్టారు.
అది గండిపేట, ఇది మంది.
మంది ఇవి ఏం కాదు, వాటర్ పడ్డాయి.
కానీ ఇది మాది కాదుగా, దుర్గే మంది,
అంటే మన ఆంధ్ర చేసేది మన వర్క్ మంది, మెటీరియల్ మన ఆంధ్ర
వర్క్ మంది మేడం, మెటీరియల్
మెటీరియల్ మంది కాదు.
మెటీరియల్. ఈ ఆంధ్రాలో దొరికే ఐటమ్ అంతా ఇచ్చేస్తాం మేడం పని.
మరి ఈ కలర్ వేరుగా ఉంది, గ్రానైట్.
అవి గ్రానైట్ మన
గ్రానైట్.
గ్రానైట్ ఎక్కడి నుంచి?
కోటప్పకొండ దగ్గర లేదు మేడం, మన పల్నాడు లేదు మేడం రాయి.
ఆహాహా.
ఈ రాయి మొత్తం అదే.
ఇది గ్రానైట్ చేస్తారు.
ఇది గ్రానైట్ మంది.
సో మీరు మూడిట్లో చేస్తారు, గండిపేట, దుర్గి అండ్ గ్రానైట్.
అన్ని దుర్గి మొత్తం Granite total.
Okay, బాగుంది. ఇది కూడా నీట్గా ఇచ్చారు.
ఇదే మిషనరీ వర్క్ మేడం, అదే హ్యాండ్ వర్క్.
ఇది మిషన్.
మిషనరీ మొత్తం కంప్లీట్.
అది మిషన్ చేయలేము,
అది మిషన్ చేయకూడదు,
చేయలేము, చేయకూడదు.
చేయకూడదు, చేయకూడదు. మిషన్ రివర్స్ తిరుగుతుంది, చేసుకోదు, రివర్స్ తిరుగుతాయి
చేసుకోవచ్చా?
సాఫ్ట్ స్టోన్
అది మేడం ఇరుక్కుంటుంది మేడం, చేయలేము.
చేయలేము. గండిపేట.
బుధవారం చేస్తున్నప్పుడు మన శ్రీశైలం గుడి కట్టింది ఇదే, మొన్న ఛత్రపతి శివాజీ
ఈ స్టోన్.
చూపిస్తా ఆగురమ్మ, చెప్పండి. ఉన్నాయి లోపల చూపిద్దాం ముందు ట్రైన్.
ఈరోజు పల్నాడు జిల్లా దుర్గిలో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మన ఫేమస్ దుర్గి స్టోన్ హస్తకళ సంబంధించి ట్రైనింగ్ ప్రోగ్రాం మొదలు పెట్టడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, గత 50 సంవత్సరాల నుంచి ఈ ప్లేస్లో ఈ గుంటూరు జిల్లా మొత్తానికి ఫేమస్ క్రాఫ్ట్ ఇది. చాలా దూరం వరకు ఇక్కడ చేసిన వర్క్స్ అన్నీ పంపడం జరిగింది. గౌరవనీయులు గవర్నర్ గారికి, ప్రెసిడెంట్ గారికి, సీఎం గారికి అందరికీ ఈ హస్తకళ సంబంధించి ఏమేం డిజైన్ చేశారో, క్రాఫ్ట్ చేశారో అవి ఇవ్వడం జరిగింది. సో ఇది ఇక్కడికి యూనిక్నెస్ కాబట్టి జిఐ ట్యాగ్ కూడా ప్రత్యేకంగా ఈ క్రాఫ్ట్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చాలా మార్కెట్లో కాంపిటీషన్ ఉంది కాబట్టి కొత్త కొత్తగా న్యూ డిజైన్స్ చేసుకోవాలి ఆ ఆలోచనతో ఈ రోజు నుంచి 2 నెల ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ స్టోన్ కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చిన్న చిన్న ఐటమ్స్, అంటే ఇక్కడ నుంచి ఎక్కడైనా బయట పంపించేయాలంటే, అబ్రాడ్ కూడా ఎక్స్పోర్ట్ కూడా చేయాలంటే, లేదా మనకి ఎవరు గెస్ట్ వస్తే బయట అమరావతి ఇప్పుడు చాలామంది వస్తున్నారు, వాళ్ళకి ఒక టోకెన్ లాగా సువెనియర్ లాగా ఇవ్వాలంటే చిన్న చిన్న ఐటమ్స్ తయారు చేయడానికి వేరే వేరే న్యూ డిజైన్స్ పెట్టడం జరుగుతుంది. దానికి డిజైనర్ కూడా 2 మంత్స్ ఫుల్ టైం ఇక్కడే ఉంటారు, మీతో పాటు మీ డిజైన్ ఎలా చేయాలి నేర్పిస్తారు. ఇప్పటి వరకు మీరు చూసి ఉంటారు, ఒకే రకంగా బుద్ధ లేదా గణేష్ ఐడల్ లేదా మన రాధాకృష్ణ ఆ రకంగా ఐడల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు చేసిన డిజైన్లో ఫోటో ఫ్రేమ్ లాగా, డెస్క్లో పెట్టడానికి ఫ్రేమ్ లాగా, వాల్ హ్యాంగింగ్ లాగా, టేబుల్ లాగా, టేబుల్ టీపైగా వాడుకోవచ్చు.
ఆ రకంగా దానికి ఒక డిజైన్, మిర్రర్లో మిర్రర్కి చుట్టూ స్టోన్, అంటే యూటిలిటీ యూస్ఫుల్నెస్ పెరుగుతుంది దాంతో. ఎవరికి టీపాయ్ కావాలంటే మామూలు టీపాయ్ కాకుండా ఈ టీపాయ్ తీసుకుంటారు దుర్గి స్టోన్తో చేసుకొని, యూనిక్ ఉంటుంది అది వాళ్ళ ఇంటిలో. సో ఆ రకంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ దీనికి చేస్తే మీకు కూడా మార్కెట్ బాగుంటుంది, మంచి సేల్స్ వస్తాయి దానికి. కాబట్టి అందరికీ ఆర్టిసన్స్కి దీని గురించి ట్రైనింగ్ పెట్టడం జరుగుతుంది. దీంతో పాటు ఇప్పుడే వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఆర్టిసన్స్తో. వాళ్ళ నుంచి ఏమైనా ఇష్యూస్ ఉంటే నా దృష్టికి తీసుకురామని చెప్పాను. అన్ని సీజన్స్లో ఆల్ మంత్స్లో ఈజీగా రా మెటీరియల్ అవైలబుల్ అయ్యేటట్టుగా ఇన్షూర్ చేస్తాము చెప్పడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు ఇంటి స్థలాలు కొంతమంది ఆర్టిసన్స్కి రాలేదు అంటే వాళ్ళ బేసిక్ నీడ్స్ అమెనిటీస్ ఏం రిక్వైర్డ్ ఉన్నాయి అది కూడా పూర్తి చేయడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి సిద్ధంగా ఉన్నాము. రియల్లీ నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మీ అందరికీ. వీళ్ళు ఇంత కష్టపడి స్టిల్ హ్యాండ్తో ఈ వర్క్ చేయడం వల్ల ఆ ఆర్ట్ బతుకుతుంది ఈ ఊర్లో. ఇప్పుడు గండిపేట స్టోన్ కూడా చూసాను, అది అయితే మషిన్ వర్క్తో ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. కానీ మన lime stone, Durgi stone original art ఏముందో అది హ్యాండ్తోనే చేయాలి. నీట్నెస్ దాంతో వస్తుంది, క్లారిటీ దాంతో వస్తుంది. కాబట్టి చాలా డిఫికల్ట్ వర్క్ అది, కష్టపడాలి దీనికి. Physical work morning 8 to 5 వరకు ఆ వర్క్ చేస్తూ చేస్తూ మీకు చాలా ఎఫర్ట్ వస్తుంది దానికి. కాబట్టి మీకు అభినందన తెలియజేస్తున్నాను హృదయపూర్వక. ఇంతసేపు అగలా కూర్చొని ఆ టూల్తో అలా చేయడం it's a very difficult work. Still they are doing it for so many years. కాబట్టి they are very sincere, చాలా హార్డ్ వర్కింగ్గా చేస్తున్నారు. ఇంకా ఇక్కడ హెల్త్ క్యాంప్ కూడా పెట్టడం జరుగుతుంది. సో ఈ 1-2 మంత్స్లో వీళ్ళు డైలీ ఇక్కడికి వస్తుంటారు కాబట్టి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇక్కడే ఏమైనా హెల్త్ చెకప్స్ కావాలంటే వాళ్ళు ఐస్ కూడా ప్రాపర్గా ఉండాలి. ఈ వర్క్ చేయాలంటే ఆ క్లారిటీ ఉండాలి. సో ఎవరికి కళ్ళజోడు కావాలంటే లేదా పోస్చర్ ఇలా కూర్చొని చేయాలా అలా చేయాలా, దానికి కూడా వాళ్ళకి ఏమైనా స్పెషల్ సీటింగ్ అరేంజ్మెంట్ కావాలంటే అవి కూడా మన వైపు నుంచి లేపాక్షి నుంచి కూడా మీరు ఆర్టిసన్స్ వెల్ఫేర్ చూసుకోవాలి. అది తప్పకుండా వాళ్ళకి ఎంత కంఫర్ట్గా ఉంటే అంత బాగా వస్తుంది మీ ఐటమ్. ఇప్పుడు మీరు ఏ ఐటమ్ కూడా చూస్తే దాని వెనుక ఆ 20-30 రోజు చేసిన ఎఫర్ట్ చూసుకోవాలి, ఎంత ఎఫర్ట్ వాళ్ళు పెట్టారు. సో ఆ ఎఫర్ట్ చేసినప్పుడు వాళ్ళకి కూడా వెల్ఫేర్, వాళ్ళకి కూడా కంఫర్ట్గా చూసుకోవాల్సిందిగా లేపాక్షి నుంచి కూడా వాళ్ళ అధికారులు ఇక్కడికి వచ్చారు కాబట్టి కోరుకుంటున్నాను. మన వైపు నుంచి కూడా ఏమైనా సాయం కావాలంటే తప్పకుండా ఇస్తాము. Thank you, all the best. చూపించారు.
చెప్పండి, మీకు స్టోన్ సప్లై సరిగా ఉందా?
ఇక్కడే లైమ్ స్టోన్ అంటే 3 ఏళ్ల నుంచి వాటర్ వచ్చి
లైమ్ స్టోన్.
అయ్యా
రావట్లేదు మేడం. మేడం నీళ్ళు వచ్చింది సార్, నీళ్ళు కొట్టుకొని తీసుకోవాలి మేడం. ఈ సంవత్సరం రాయి వస్తుంది, ఈ వాటర్ ఎక్కువ ఉంది, క్లీన్ చేసుకుని తీసుకోవాలి మేడం. అదైతే మనకి ఇంతవరకు ఇళ్ల స్థలాలు కూడా లేవండి.
లేదా
ఏ ఇంతవరకు లేవండి, ఎవరికి లేవండి.
ఎవరికి ఆర్డీఓ గారు
ఆర్టీ
అది రిక్వెస్ట్ కూడా ఇవ్వండి, నాకు వచ్చి కలవండి.
ఓకే ఇస్తాను మేడం, నేనే వస్తాను, కలుస్తాను.
ఏమేమి ఇష్యూస్ మీకు ఉన్నాయి వచ్చి కలెక్టరేట్లో కలవండి.
ఓకే మేడం, రండి మేడం.
ఇక్కడ ఉండే మంచి చెప్పులు
ఏది ఉన్నాయి చూస్తారు మేడం.
చూస్తారు మేడం.
ఇక్కడ కూడా పెట్టానండి మొత్తం, మీరు రిటర్న్లో చూస్తారని పెట్టానండి. మళ్ళీ ఇద్దరు కూర్చొని చెప్తే మా
కేవలం మీకోసం మన కోసం వచ్చారు మేడం.
వచ్చారు కదా, మంచి మంచి డిజైన్స్ చెప్తున్నారు. ఇప్పుడు వెరైటీ వేరే వేరేగా ఉన్నాయిగా.
వేరే ఉంది. ఇప్పుడు మన కలెక్టర్ గోపాలరావు గారు మాకు కొంచెం హెల్ప్ చేశారు.
సాల్వ్ తీసారు
ఏమేం కావాలి అది చెప్పండి, ఇస్తాం మీకు.
ఇప్పుడు అంతా ఇప్పుడు అబ్బాయి చూసినప్పుడు
ఏం సపోర్ట్ కావాలి? వచ్చారు అబ్బాయి, చూపించారు అన్ని.
ఏం కావాలని అడుగుతున్నాను.
ఇంకా మార్కెట్ని బట్టి డిజైన్స్ మీకు నేర్పిస్తారు 2 నెలలు ఇక్కడ.
మేడం.
ఇవ్వండి.
ఇప్పుడు అందరూ నరసింహారావు గారు అంతా మాకు ఐపీఎస్ పెద్దోళ్ళు తయారయ్యారు వచ్చాము. మేము ఇంతకుముందు దాకా చేసినా మా అబ్బాయి వచ్చిన తర్వాత కొద్దిగా బాగా డెవలప్ వచ్చింది. 300 కుటుంబాలు ఇక్కడ మిగిలిన కాకుండా మేము నాగార్జున ఆడపిల్ల మిగిలిన 300 కుటుంబం.
ఆహాహా. 300 అప్పుడు.
ఈ ఊరు దుర్గాదేవి గుడి టెంపుల్ పేరు పెట్టి అంతా అప్పుడు పూర్వం బాగా చెప్తున్నాను.
ఓకే ఓకే
హుహు.
ఇంకా ఒక 3 కుటుంబాన్ని తర్వాత ప్రభుత్వాలు తర్వాత చరిత్ర తర్వాత ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు కొద్దిగా మేము చేశారు.
హుహు.
అందరూ బాగా మళ్ళీ ఈ అప్పుడు మొక్కితే తీరవరేమోనని ఫ్రీగా చదివిన
ప్యాకేజీ
వాళ్ళు ఇళ్ళ స్థలాలు వాళ్ళు నరసింహరావు కలెక్టర్లు అందరూ ఊరు రాగానే మా అబ్బాయి వచ్చినాక చేసుకుంటే ఆ తర్వాత కూడా మా మనవడు ఇంజనీరింగ్ చదువుకొని కూడా, ఇది ఇంజనీరింగ్ చదువుకొని కూడా ఇప్పుడు
అబ్బాయి ఏపీలో చంద్రబాబు కూడా ఆయన ఇంట్రడ్యూస్ చేసింది జిఎన్ఆర్ గారు కలెక్టర్ మన దేశంలో గుంటూరు
గుంటూరు కలెక్టర్.
మేడం మేడం
కలెక్టర్ ఉమ్మడి రాష్ట్రంగా ఉందండి
Yeah! Yeah! Yeah!
Madam, చిన్న విన్నపం అండి. ఈ దుర్గిని ఒక 5 ఫ్యామిలీలు ఉండే వాళ్ళని ఇంత పెద్ద ఒక వందలాది మంది బతకడానికి మెయిన్ కారణంలో వీళ్ళ నాన్నగారండి.
పెద్ద ఆయన
నెక్స్ట్ అండి, ఇక్కడ అంతకుముందు 1962లో వీళ్ళు సంఘం కింద ఉన్నారండి. ఈ ఫ్యామిలీస్ దుర్గిలో 5 ఫ్యామిలీస్ ఉన్నాయండి. అప్పుడు వీళ్ళ నాన్నగారు ప్రోద్బలంతో చూసి ఇప్పుడు ఒక వందల వందలు బతకటానికి ఆయన ఒక మెయిన్ కారణం అండి.
సార్
ఇక పోయిన తర్వాత మేడం ఈ గణపతి శిల్పి ఈయన ఇద్దరు ఆధ్వర్యంలో మన హుస్సేన్ సాగర్లో గణేష్ ఉంది కదా, అదే బుద్ధుడు ఉంది కదండి, వీళ్ళ పర్యవేక్షణలోనే అవి జరిగాయండి.
సాగర్ ట్యాంక్ బండ్ హుస్సేన్ బుద్ధుడు
1983లో అప్పుడుండే గవర్నమెంట్ వీళ్ళకి ప్రాముఖ్యాన్ని ఇచ్చి చేశారండి. ఇప్పుడు వీళ్ళ నాన్నగారికి 80 90 ఏళ్ళు ఉన్నారండి.
వచ్చారు.
ఆతురంగా వచ్చి నడవలేకపోయినా వచ్చి అక్కడ కూర్చున్నారండి.
వచ్చి కూర్చోండి.
మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
బయట కూర్చున్నాను.
<laughs>